ఒక కాయిన్ అయితే అతికిస్తే నెరవేరాలనుకుంటే అతుక్కుంటుందట, నెరవేరలేదు అని అనుకుంటే మాత్రం ఇది కిందికి పడిపోతుందంట. మరి అది ఎంత సత్యమో నిజంగానే నేను కూడా చూడాలనుకుంటున్నాను. నేను ఒక బలమైన కోరిక అయితే కోరుకుంటానండి. ఇక్కడ సమాధి అయితే ఉంది కదా, ఇది అత్తగారి దట. అత్త కోడళ్ళు ఇక్కడే సమాధి అయ్యారు. మరి అత్తగారు వచ్చి పైన ఉన్నారు, కోడలు గారు కింద ఉన్నారు. సమాధి ఆటోమేటిక్ గా కిందికైతే వెళ్ళిపోయిందట. అత్తగారి కాళ్ళ దగ్గరే ఉండాలని కోడలు కిందికైతే ఆటోమేటిక్ గా సమాధి కిందికి జరిగిందట. ఇక్కడ ఈ చెట్టు కూడా స్వామివారి బాబాయ్ గారి చేతుల మీద కానీ ఈ చెట్టునైతే స్థాపించారట. మరి ఇప్పుడు అదే చెట్టే పెద్దగా అయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ బాబాయ్ గారి వారి అన్నగారి వదిన గారి సమాధులట.
పైన ఉండేది చక్కెర చెట్టు, చక్కెర చెట్టు అంట.
ఇది చక్కెర చెట్టు అంట, చూపిస్తాను మీకు చక్కెర చెట్టు కూడా.
బాబాయ్ స్వామి పుడిచిండేది.
చూడండి, సమాధులు అయితే ఇవే.
Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. Present మనం ఈరోజు పెనుగొండలో ఉన్నామండి. ఆ పెనుగొండ పేరు వినగానే మనకు మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి పురాతనమైన సామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యం అండి. ఇవి గుర్తుకొస్తాయి మనకు. ప్రజెంట్ మనం ఇక్కడ dargahలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ఈ బాబాయ్ స్వామి ఆలయంలో శ్రీ పెనుగొండ బాబాయ్ స్వామి వారి గారి చేతులతో స్వయాన నాటిన ఒక చెట్టు అయితే ఉంది. ఈ dargahలో ప్రత్యేకమైన ఆ చెట్టుకైతే బాబాయ్ స్వామి ఉరుసు జరిగినప్పుడు ఆ చక్కెర అయితే రాలుతూ ఉంటుందంట గంధం రోజు. చాలా అద్భుతమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైన ఇక్కడ ఒక గోడ అయితే ఉందండి. ఆ చెట్టు కిందే ఒక గోడకైతే నాణ్యాలన్నీ మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ నాణ్యము అతుక్కుంటుందంట. మరి ఆ రెండు మరి చూద్దాము. మరి స్వామివారిని కూడా దర్శించుకుందాం, బాబాయ్ స్వామివారిని. ఇక చరిత్రలోకి వెళితే స్వామివారు ఇక్కడికి ఎప్పుడు వచ్చాడు అనేది చెప్తాను వినండి. హజరత్ Baba Fakhruddin ఇరాన్లోని సిస్తాన్ రాజ్యాన్ని త్యాజించిన తర్వాత ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభించారు. మక్కా, మదీనా, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్, గుజరాత్ మీద మరియు తమిళనాడులోని తిరుచారుపల్లి చేరుకున్నారు. గురువు ఆదేశం మేరకు తిరుచారుపల్లి గురు హజరత్ పీర్ నదర్ తంబ్రే అలం బాద్షా నదర్ వలీని పొందారు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు సేవ చేసిన తర్వాత గురువు మిస్వాక్ ఒక కట్టెపుల్ల ఇచ్చి దాన్ని నాటి ఆ కట్టెపుల్ల ఎక్కడైతే చిగురించి ఒక పెద్ద మహావృక్షం అవుతుందో అదే నీ స్థావరమని చెప్పాడట. ఆయన అక్కడి నుండి మన ఆంధ్రప్రదేశ్ వైపు ప్రయాణం మొదలుపెట్టాడట. పెనుగొండకు చేరుకున్న ఇప్పుడు ఉన్నటువంటి ఈ dargah స్థలంలో ఒక మండపం ఉండ ఉండేదట. ఆ మండపంలోనే ఆ మిస్వాక్ కట్టెపుల్లను నాటారట. ఆ కట్టెపుల్ల అక్కడ చిగురించడంతో అక్కడ dargahను స్థాపించారట. స్థానికంగా ఉన్న హిందూ వ్యతిరేకతను ఆయనకు ఉన్న అపారమైన శక్తి అద్భుతాలతో వారిని జయించారట. పెనుగొండ బాబాయ్ స్వామి dargahలోని చక్కెర చెట్టు ఇది. రంజాన్ రోజుల్లో చెట్టు నుంచి పెద్ద మొత్తంలో చక్కెర రాలుతూ ఉంటుందట. వచ్చిన భక్తులు ఆ చక్కెరను తింటే అరుదైన రోగాలు నయమవుతాయని భక్తులు నమ్ముతారు. లక్షలాది మంది ఈ అద్భుతాన్ని చూశారట. చరిత్రలో ఉంది. కానీ ఇటీవల చక్కెర రాలటం ఆగిపోయింది అని తెలియజేశారు. ఈ చక్కెర చెట్టుని దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల సంవత్సరాలు పాత చెట్టు అని, ఇది ఏడు వందల ఇరవై సంవత్సరాల పాటు చక్కెర రాలింది అని చరిత్ర చెబుతుంది.
ఈ పెనుగొండ బాబాయ్ స్వామిని దేశ విదేశాల్లో ఉన్న భక్తాదులు మరియు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ప్రత్యేకంగా భక్తాదులు ఇక్కడికి స్వామివారికి వచ్చి దువా చేసి ఆ స్వామివారి ఆశీస్సులు పొంది మళ్ళీ ఇక్కడే రెండు రోజులు ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకొని టూరిజం అయితే చేసి వెళ్తూ ఉంటారు. మరి మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ బాబాయ్ స్వామిని దర్శించుకున్నారా? మరి లేట్ ఎందుకు, వచ్చి దర్శించుకోండి. ఈ ప్రత్యేకమైన ఈ dargah ఎన్నో రోగాలు నయం అవుతున్నాయని, మరి మానసికంగా ఒత్తిడికి గురైనటువంటి ప్రత్యేకమైన ఇక్కడ ఎన్నో రహస్యాలు అయితే కూడా దాగి ఉన్నాయని ఇక్కడ చరిత్ర అయితే చెబుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోనైతే స్కిప్ చేయొద్దండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మా ఛానల్లో. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నాను, చూడండి మీరు కూడా. అన్న, ఇక్కడ ఎవరు సమాధి అన్న ఇక్కడ?
జలాలీ బాబా, నిజాముద్దీన్ బాబా, బాబా స్వామి ఇది మన్ముళ్ళు వీళ్ళు ఉండేది. ఇంకా పక్కలో వీళ్ళ అప్ప అమ్మ అంతా వాళ్ళు ఉన్నారు.
మా అమ్మ నాన్న కూడా ఉన్నారా?
అబ్బా నాన్న కూడా ఉన్నారు. వాళ్ళ పేరు ఈ యూసుఫ్ ఖతల్ బాబా, అమ్మాజీ. ఇంకొక ఇంకొక ఆయన పేరు అబ్దాల్ హుసేన్ బాబా. వీళ్ళకి అంతా ముగ్గురు అన్న తమ్ముళ్ళు. వీళ్ళంతా ఇక్కడ ఉండేది.
దగ్గర పెట్టుకోండి.
వీళ్ళంతా ఇక్కడ ఉండేది. అంటే వీళ్ళంతా ఇది మంచిగా ఇది కరామత్ ఉంది. వీళ్ళు వచ్చే వస్తే దయ్యాలు జిన్నాట్లు అంతా విడిపోతారు, బాగా చేస్తారు. చాత్పోడు ఏమన్నా ఎవరైనా ఏం చేసే ఉంటే వాళ్ళంతా భూత పిశాచాలు అంతా తీస్తారు, ఆరోగ్యాలు అంతా బాగా చేస్తారు.
ధనదిష్టి కానీ, భూత ప్రేత పిశాచాలు కానీ, ఆరోగ్యాలు కానీ,
మంచిగా ఇది ఉండి ఇక్కడ రావాల్సిందే వాళ్ళంతా రావాల్సిన భక్తులు వస్తూ ఉంటారు.
భక్తులు ఎక్కడి నుంచో వస్తుంటారు కదా.
దూరం దూరం ఇంకా హైదరాబాద్ ఇంకా వాళ్ళంతా వస్తూ ఉంటారు.
ముఖ్యంగా ఇక్కడ ఏమి స్పెషల్? ఈ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత భక్తులకు ఏమేమి నెరవేరుతా ఉంటాయి?
అన్నీ మీ ఏమన్నా సమస్యలు ఉన్నాయి, ఇది ఇల్లుది, భూమిలది, కాసులది, ఇది ఇది ఆత్మలది, ఇది జిన్నాతులు, ఇది మంద అంతా ఇది చేస్తారు ఇక్కడ స్వామి నిజాముద్దీన్ బాబా.
ఇక్కడ ఈ స్వామి పేరు ఏం పేరు? నిజాముద్దీన్ బాబా. ఈ బాబాయ్ స్వామి మన వల్ల ఇక్కడ ఎన్నో ఆయన?
మాన్మల్లో రెండో ఆయన, ఫస్ట్ ఆయన జలాలీ బాబా, జలాలీ బాబా షక్కర్ బారా పీర్, షక్కర్ బారా పీర్ ఆయన.
రెండో ఆయన. ఈయన ఈయన ఫస్ట్ ఆయన. ఈయన పేరు జలాలి బాబా. ఆహా, ఈయన. ఫ్రెండ్స్, మనం బాబాయ్ స్వామి ఆలయంలో అయితే ఉన్నామండి. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ సమాధులు అయితే బాబాయ్ స్వామి వారి మనవళ్ళంట. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ సమాధి పేరు అయితే స్వామివారి అన్న అన్నవారు చెప్పారు కదా, ఏం పేరన్నా? నిజా నిజాముద్దీన్ బాబా అంట. బాబాయ్ స్వామి పెద్ద మనవడా, రెండో మనవడా? రెండో మనవడు. మరి ఈయన పెద్ద మనవడా? చూస్తున్నారు కదా, ఇక్కడ లోపలైతే ఉన్నాము, మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ రెండో మనవడు అంటండి స్వామివారు సమాధి ఇక్కడ అయింది. మరి ఇక్కడ పెద్ద మనవడు అంట, చూస్తున్నారు కదా, మీరు కూడా దర్శించాలని నేను వీడియో తీస్తున్నాను. దయచేసి తప్పుగా భావించొద్దండి, పది మందికి తెలియాలని మాత్రమే నేను వీడియో చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్నటువంటి అక్కడ కూడా సమాధులు ఉన్నాయి. ఇవి వారి వంశంలో ఉన్నటువంటి రిలేషన్షిప్ లో ఉన్న వారివేనంట సమాధులు. మరి వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు అన్న, మనము ఇంతే కదా చెప్పుకోవాల్సింది. వారి కుటుంబ సభ్యుల సమాధులని చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ బాబాయ్ స్వామి వారి కుటుంబ సభ్యుల సమాధులని చెప్తున్నారు. మరి ఇక్కడ ఇంకొక మిస్టరీ అయితే ఉంది అన్న, చెప్పండి ఇక్కడ ఏమన్నా స్పెషల్
ఇద్దరికి సమానంగా పూసిండేది,
చెప్పండి.
ఇద్దరికి సమానంగా పూసిండేది. అత్త వీళ్ళంతా అత్త కోడలు ఇద్దరికి సమానంగా పూసిండేది.
చెప్పాలి.
కోడలు వచ్చి అత్త సమానంగా ఉండకూడదు, అత్త కాళ్ళ దగ్గరే ఉండాలని అదే అట్లే జరిగిపోయిండేది.
ఓహో,
దానికన్నా అదే జరిగిపోయింది. కోడళ్ళ సమాధి ఆటోమేటిక్గా జరిగిపోయిండేది.
ఆటోమేటిక్ గా అలాగే జరిగిపోయిందే సమాధి. అంటే ఇక్కడ ఉన్నదే అప్పుడు
ఇట్లా లెవెల్గా ఉండింది, అట్లే జ ఇడిసి జరిగిపోయిండేది.
కింది కాళ్ళ దగ్గర ఉండాలని సమాధి సమాధి కిందికి జారిపోయింది.
జారిపోయింది.
ఓహో, యాది సమాధి చెప్పండి మళ్ళీ ఇంకోసారి. అత్తది పైన ఉండేది అత్తది,
ఇది అత్తది పైన ఉండేది, కింద ఉండేది కోడాలది.
కింద ఉండేది కోడలదే.
కోడాలు
పేర్లు ఏమన్నా ఐడియా ఉందా?
పేర్లు తెలీదు తెలీదు.
పేర్లు అయితే తెలియదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నదైతే ఇక్కడ బాబాయ్ స్వామి దర్గాలో అయితే ఉన్నాము. మరి ఇక్కడ కనపడుతున్నటువంటి ఇక్కడ సమాధి అయితే ఉంది కదా, ఇది అత్తగారి దట. అత్త కోడలు ఇక్కడే సమాధి అయ్యారు. మరి అత్తగారు వచ్చి పైన ఉన్నారు, కోడలు గారు కింద ఉన్నారు. సమాధి ఆటోమేటిక్ గా కిందికైతే వెళ్ళిపోయిందట. అత్తగారి కాళ్ళ దగ్గరే ఉండాలని కోడలు కిందికైతే ఆటోమేటిక్ గా సమాధి కిందికి జరిగిందట. మరి ఈ మిస్టరీని కూడా చూడండి మీరు కూడా. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ అత్తగారి దగ్గరే కోడలు కూడా ఉన్నారేమో అప్పుడు. ఇప్పుడు అక్కడ అత్తగారు ఉండడం వల్ల అక్కడ అత్తగారు పెద్దవారు కాబట్టి అక్కడ ఉండాలని, పైన కింద వచ్చి కోడలు ఉండాలని చెప్పి చెప్పింటే కోడలు ఆటోమేటిక్గా ఇక్కడ సమాధి కిందికి జరిగిపోయిందంట. అమ్మ కాళ్ళ దగ్గరికి, అత్తగారి కాళ్ళ దగ్గరే ఉంది చూడండి. ఇది ఎంతో అద్భుతం అని చెప్పచ్చు.
वहाँ जाना वजू बनाते नहीं.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆలయం లోపల ఎన్నో పురాతనమైన సమాధులు అయితే ఉన్నాయి. బాబాయ్ స్వామి వంశస్థుల సమాధులని చెప్తున్నారు. మరి చూస్తున్నాం కదా, ఇక్కడ బాబాయ్ స్వామి వారి అన్నగారి సమాధులట ఇక్కడ ఉన్నవి. పదన్న పదము.
బాబా స్వామిది అన్న సయ్యద్ అలీ చిల్లాకష్ బావా. ఈ అమ్మాజీ ఆయన పెండ్లాం అయ్యది. ఈ అప్ప వీళ్ళ వంశాలది. ఈ అన్న ఈ అయ్యప్ప వాళ్ళ వంశాలది.
కొడుకా ఎవరు?
కొడుకు కాదు, కొడుకే అట్లా.
కూతురా?
అన్న వాళ్ళ పెళ్ళాము భార్య, ఈ అప్ప వాళ్ళ వంశాలే, వంశస్థులే అంతే.
అన్న భార్య, ఈయన ఈయన వంశస్థులే, అంతేనా? ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ బాబాయ్ గారి వారి అన్నగారి వదిన గారి సమాధులట. పెనుగొండలో ఉన్నటువంటి బాబాయ్ స్వామి సమాధి దగ్గర
ఇది పైన ఉండేది చక్కెర చెట్టు, చక్కెర చెట్టు అంట
ఇది చక్కెర చెట్టు అంట, చూపిస్తాను మీకు చక్కెర చెట్టు కూడా.
బాబాయ్ స్వామి పుడిచిండేది.
చూడండి, సమాధులు అయితే ఇవే. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మన బాబాయ్ స్వామి దర్గాలో చక్కెర చదివింపులు చేసుకునేటప్పుడు ఇక్కడ గంధము ఏర్పాటు చేస్తారు కదా స్వామివారి ఉరుస మహోత్సవంలో. ఉరుసు జరిగేటప్పుడు ఇక్కడ చక్కెర చెట్టు అయితే స్వామివారికి చక్కెర రాలుతూ ఉండేదట. ఉరుసు జరిగే సమయంలో గంధం ఉంటుంది కదా, ఆ రోజు ఇక్కడ ఆ చక్కెర అయితే రాలే చెట్టుని కూడా చూపిస్తాను, చూడండి మీరు కూడా. ప్లస్ ఇది బాబాయ్ స్వామి వారి అన్నగారి వదిన గారి సమాధి దగ్గరలోనే ఇక్కడ ఉంటుంది చూడండి. ఇదేనండి, ఇప్పుడు గోడ కట్టేశారు. ఈ చెట్టేనంట అది చక్కెర రాలే చెట్టు. లోపలంతా గోడ కట్టేశారు. మరి ఇంతకు ముందంతా ఈ చెట్టు ఎండిపోయింది అదట, ఇప్పుడు మళ్ళీ చిగురించిందండి. చూడండి, ఇదే చెట్టు, చాలా అద్భుతమని కూడా చెప్పచ్చు.
ఎనిమిది సంవత్సరాలు
స్వామివారే
నూరు నూరు సంవత్సరాలు
తొమ్మిది వందల సంవత్సరాలు అయితే ఈ స్వామివారి dargah ఉందని చెప్తున్నాడు అన్న. మరి ఇక్కడ ఈ చెట్టు కూడా స్వామివారే బాబాయ్ గారి చేతుల మీద కానీ ఈ చెట్టునైతే ఇక్కడ స్థాపించారట. మరి ఇప్పుడు అదే చెట్టే పెద్దగా అయింది అండి. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మిస్ చేసుకోకుండా దర్శించుకొని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు అక్కడ సమాధులు చూసాం కదండి, బాబాయ్ స్వామి గారి మనవళ్ళ సమాధులు. ఆ సమాధులు వాళ్ళ నాన్నగారి సమాధులు కూడా ఇక్కడే ఉంటాయట. మరి ఇప్పుడు తాళాలు వేశారు ఇక్కడ. ఓకే అండి, మరి లోపలైతే వీడియో చేయడానికి అయితే వీలు అవుతుందో లేదో, మరి ఇక్కడ పర్మిషన్ కూడా అక్కడ ఈ దేవాలయం వారి పెద్ద మనిషిని అయితే అడిగానండి, వారు కూడా వీడియో తీసుకోమన్నారు. ఓకే, వీలైతే అక్కడ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది బాబాయ్ గారి వారి అన్న అన్నగారా సరేలే.
ఫ్రెండ్స్, మనం ఈ బాబాయ్ స్వామి దర్గాలో చక్కెర చెట్టు అని చెప్పాను కదా, ఇదే చూడండి. స్వామివారి ఉరుసు ఉత్సవాలు జరిగినప్పుడు గంధము అనే రోజు వస్తుంది కదండి, గంధము జరుగుతుంది. ఆ రోజు ఇక్కడ స్వామివారికి చక్కెర రాలుతూ ఉండేదట, చక్కెర రాలుతూ ఉండేదట. మరి ఇప్పుడు కాలక్రమేణా అది అంతరించిపోయింది. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న ఉంటే ఈ ప్లేస్లో వచ్చేసి మన మనసులో ఏదైనా కోరుకొని మనకు ఆరోగ్యాలు కానీ ఇంకేమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అది నెరవేరాలి అని అనుకుంటే ఇక్కడ ఒక కాయిన్ అయితే అతికిస్తే నెరవేరాలనుకుంటే అతుక్కుంటుందట, నెరవేరలేదు అని అనుకుంటే మాత్రం ఇది కిందికి పడిపోతుందంట. మరి అది ఎంత సత్యమో నిజంగానే నేను కూడా చూడాలనుకుంటున్నాను. నేను ఒక బలమైన కోరిక అయితే కోరుకుంటానండి. ఫ్రెండ్స్, నేనైతే ఒక బలమైన కోరిక అయితే కోరుకుంటున్నాను. మరి ఆ స్వామివారు ఎంత మాత్రం మా పైన కరుణ చూపిస్తాడో నేను కూడా తెలుసుకుంటాను. మరి అది నెరవేరిన తర్వాత నేనైతే మీకు ఖచ్చితంగా అయితే ఆ నేను కోరుకున్న కోరికను మీకు అయితే తెలియజేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటివి మీరు నమ్ముతారంటే కామెంట్ చేయండి. మరి ఆ దేవుని పైన అయితే నమ్మకం కుదరాలని ప్రతి ఒక్కరికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? ఆ కోరిక నెరవేరాలని, ఆ బాబాయ్ స్వామి సాక్షాత్తు ఉన్నాడని నేను నమ్మకంగా అయితే ఇక్కడికి వచ్చే భక్తాదులు కూడా ఎందరో నమ్మాలని ఈ వీడియో కూడా చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీరు కూడా ఈ వీడియోను తెలియాల్సిన వారి అందరికీ షేర్ చేయండి మరి. ఓకేనా? సాక్షాత్తు బాబాయ్ స్వామి ఉన్నారనే దానికి ఇదే నిదర్శనం అండి. చాలా అద్భుతంగా అయితే కాయిన్ అతుక్కుంది. అన్న దగ్గరికి రా చూడండి, ఒక పది రూపాయల కాయిన్ అయితే నేను పెట్టాను. అది సాక్షాత్తుగా ఇక్కడ స్వామివారు ఉన్న ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఇదే. ఇంతకంటే మాటలు చెప్పలేము, వర్ణించలేము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన బాబాయ్ స్వామి దర్గాలో చక్కెర రాలే చెట్టు అయితే ఇదేనండి. ఇప్పుడు బహుశా ఎండిపోయింది, అయినా కూడా చెట్టు చాలా అద్భుతంగా అయితే ఉందండి. ఇప్పుడు మళ్ళీ అది పునరావృతం అయింది. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ గోడ అయితే ఉంది కదండి, ఇది ఎంతో మహిమగల గోడ అని చెప్పవచ్చు. ఇక్కడ నేనైతే ఒక మనసులో కోరుకున్న కోరిక నెరవేరాలంటే కాయిన్ రూపంలో ఇక్కడ పెట్టామంటే ఆ కాయిన్ అతుక్కుంటుంది. అది నెరవేరకూడదు అనుకుంటే కిందికి పడిపోతుంది. ఎంతో అద్భుతంగా అయితే జరిగింది. మరి నేను కూడా ఒక కాయిన్ పెట్టాను, చాలా అద్భుతంగా అయితే ఉంది. మీరు కూడా చూడండి. మీరు కూడా ఏదైనా కోరికలు కోరుకొని ఈ స్వామివారిని దర్శించుకొని వెళ్ళాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా చూడండి. ఇది సాక్షాత్తు మనం మాటల్లో వర్ణించలేమండి. చాలా అద్భుతంగా అయితే ఈ కాయిన్ చూడండి అతుక్కుంది. ఇది అద్భుతమనే చెప్పచ్చు. కొద్దిగా ఇక్కడ కనపడుతున్నటువంటి వృక్షం కూడా అప్పుడు స్వామివారి ఉత్సవాలనప్పుడు ఉరుసు జరిగినప్పుడు చక్కెర రాలుతూ ఉండేదట. ఇప్పుడు ఇది ఎండిపోయిందండి. అయినా కూడా చాలా చిగురించుకొని ఉంది. ఇప్పుడు కూడా చాలా అద్భుతం అని చెప్పచ్చు. అక్కడ చూపించు. ఇక్కడ స్వామివారి ఏదైనా మనసులో కోరుకొని వారికి ఉన్న ఆరోగ్యాలు పీడలు పోవాలని ఇక్కడ దారాలు అయితే ఇక్కడే dargahలోనే కడుతూ ఉంటారు. ఎంతో మంది భక్తాదులు వచ్చిన వారు చూస్తున్నారు కదా, dargahలో అయితే ఉన్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక బాబాయ్ స్వామిని దర్శించుకుందామా? ప్రతి ఒక్కరూ వీడియోని అయితే పది మందికి షేర్ చేస్తూ ఉండండి. ఇలాగే మాకు యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్, శ్రీ బాబాయ్ స్వామిని దర్శించుకున్నారు కదా. ఇక్కడ కనపడిస్తున్న ఈ కట్టెనైతే స్వామివారిని ఊరేగించినప్పుడు గంధం జరిగేటప్పుడు ఈ కట్టనే ఊరేగిస్తారంటండి. ఇక్కడ మన penukonda dargah చుట్టుపక్కల ప్రాంతాలంతా స్వామివారిని ఇక్కడ కనపడుతున్నటువంటి స్వామివారికి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడే ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూడండి, మీరు కూడా సమాధి దగ్గరే పక్కనే ఉంటుంది. ఇది కూడా స్వామివారి ఆభరణాలు అయితే ఉండవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ స్వామివారి భక్తాదులు రాష్ట్రాల నుండి, జిల్లాల నుంచి, స్టేట్ల నుంచి, ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి వచ్చేస్తూనే ఉన్నారు బాబా స్వామిని దర్శించుకోవడానికి. మరి నాకైతే చాలా అద్భుతంగా స్వామివారు దర్శనం ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం వీడియో అయితే మీకు చూపించానని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలిసినంత మాత్రం తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికైతే ఈ వీడియోని షేర్ చేయండి. మరి పది మందితో ఇలాంటి వీడియోలు కూడా మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. మా యూట్యూబ్ ఛానల్ను కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. ఈ వీడియోకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేసేయండి. మరి బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. ఎంతో కష్టపడి మీకు తెలియాలని ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా తెలుసుకొని మీకు అక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో ఏమేమి చెప్తున్నారు, అక్కడ విశేషాలు ఏమున్నాయో ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉన్నాను. Thank you for watching.